ఆరాధనకు సహాయకరంగా ఉదయకాల వేళలో ప్రబోదినంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు నూట యాభైవ కీర్తన నూట యాభైవ కీర్తన ఒకటి రెండు వచనాలు, ఐదవ వచనం చదువు. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుణ్ణి స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయన స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయన స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయన స్తుతించుడి. ఆరో వచనం. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి అని చెప్పేసి చూస్తుంటాం. ఉదయకాల వేళలో ప్రభు దినములో ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి మనం చేరి వచ్చాం. మరొక ప్రభు దినమును మనకు దేవుడు ఈవిగా మనకు అనుగ్రహించాడు. ఈ దినమును సమయమును మరి చూడక ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ సజీవ లెక్కలో మనల్ని ఉంచాడు. అటువంటి సజీవుడైనటువంటి ఆయనను మనం ఎంతగానో మనం స్తుతించాలి. మన కొరకై ఆయన మరణించాడు, మరి సమాధి చేయబడ్డాడు, మరి లేఖనముల ప్రకారము మూడవ దినమున మృత్యుంజయుడు లేచి తన ఇక్కడ పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, తిరిగి రానై ఉన్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలు అంటాడు కదా, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాడు. మరి అటువంటి దేవుణ్ణి మనము ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుణ్ణి స్తుతించుడి అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, నమ్మి రక్షింపబడి బాప్తిసం తీసుకున్నటువంటి మనము ఆయన సన్నిధిలో చేరి పరిశుద్ధ ఆలయములో పరిశుద్ధులముగా చేరి పరిశుద్ధులైనటువంటి ఆయనను ప్రభువు దినములో ఆయనను ప్రభువు బల్లకు సమీపించి ఆత్మతో సత్యముతో ఆరాధన చేయవలసిన వారముగా ఉంటున్నాం. ఒకప్పుడు మనకి యోగ్యత లేదు, ఒకప్పుడు ఈ ధన్యత లేదు, ఒకప్పుడు ఈ కృప మనకు లేదు. కానీ అయితే కృప కలిగిన దేవుడు, కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడు నీ ఎడల నా ఎడల కృప చూపించాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో యెహోవాను స్తుతించుడు, యెహోవాను యెహోవానగా ఉన్నవాడు అనువాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆయన ఉన్నవాడు అనువాడై ఉంటున్నాడు, ఆది అంతమైనటువంటి దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం స్తుతించాలి. ఎక్కడ స్తుతించాలి? ఆయన పరిశుద్ధ ఆలయమునందు, ఆలయములో ఆయన సన్నిధిలో ఆయన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె చేర్చబడి దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు అట్టివారు కావాలని కోరి ఉంటుండగా నిన్ను నన్ను చూసి ప్రేమించి ఆయన మహిమ నిమిత్తమై ఆయన నిన్ను నన్ను రక్షించి ఆయన రక్తంలో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేసి పవిత్రులుగా చేసి ముంచడం ద్వారా మనం బాప్తిసం తీసుకుని సంఘ సహవాసములో ఆయన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అటువంటి దేవుణ్ణి ఆయన నామ మహిమ కొరకై నేను నన్ను మరి భూలోకంలో ఉంచాడు, సజీవ లెక్కలో ఉంచాడు. మరి సజీవుడైనటువంటి ఆయనను సజీవంగా ఉన్నటువంటి మనము ఆయన మనము స్తుతించాలి. ఎక్కడ స్తుతించాలి? అదిగో పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్తుతించాలి. అదిగో అందరూ కూడి ఆయన నామ సంకీర్తన చేయగా ఆయనను హృదయమారా ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. పరిశుద్ధ ఆలయమునందు పరిశుద్ధులముగా కూడి పవిత్రముగా పవిత్ర హృదయము కలిగి పరిశుద్ధత కలిగి ఆయన మనము ఆరాధించవలసిన వారముగా ఉంటుంది. ఈ ఆయన మరి ఆయన గుణ ఆయన చేసినటువంటి ఆయన ఒక గొప్ప కార్యములను బట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన బలమును బట్టి మనం స్తుతించాలి. బలవంతుడు ఆయన, బలము కలిగిన దేవుడు. అంతేకాదు కానీ ఆయన బలమును ప్రసిద్ధి చేయించు ఆ ఆకాశ విశాలమునందు ఆయన మనం స్తుతించాలి. ఆకాశ విశాలమునందు ఉన్నటువంటి ఆయనను, ఆయన బలమును బట్టి, ఆయన పరాక్రమమును బట్టి, ఆయన పరాక్రమమును బట్టి మనం స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఆయన మహాప్రభావమును బట్టి మనం స్తుతించాలి. అదిగో ఆరవ వచనంలో చూసినట్లయితే సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురు. అవును, సృష్టి యావత్తు కూడా ఉదయకాల వేళలో ఆయన స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఆ ఘనుడు, ఉన్నతుడు, మహోన్నతుడైనటువంటి ఆయన మనము ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మనం గమనించినట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం మనం గమనించినట్లయితే, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు అని చూస్తున్నాం. ఈ ఉదయకాల వేళలో అమరత్వము కలిగినటువంటి ఆయనను, అమరుడు కదా, ఆయన అమరుడు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలిగిన వాడుగా ఉంటున్నాడు. సకల యుగములలో రాజైనటువంటి ఆయన, అక్షయుడైనటువంటి ఆయన, అదృశ్యుడైనటువంటి ఆయన, అద్వితీయుడైనటువంటి ఆయన, ఆయన ఉదయకాల వేళలో ఆ అమరుడైనటువంటి ఆయనను, అమరత్వములో వసిస్తున్నటువంటి ఆయనను, సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో ఆయనను మనము స్తుతించవలసిన వారంగా ఉంటాం. ఆయన అమరుడు అని చెప్పి చూస్తాం. నూట నాలుగవ కీర్తన రెండవ వచనంలో మనం గమనించినట్లయితే ఆయన వెలుగైనటువంటి దేవుడు. నూట నాలుగవ కీర్తన నూట నాలుగవ కీర్తన రెండవ వచనం చదువుకో. వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు అని చెప్పి చూస్తాం. అక్కడ మొదటి వచనంలో మనం చూస్తాం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడు. ఆయన అధిక ఘనత వహించిన వాడు. అంతేకాదు, నీవు మహాత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు అంటూ అక్కడ రెండులో రెండో వచనంలో అంటాడు, వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. వెలుగైనటువంటి దేవుడు ఆయన వెలుగై ఉన్నాడు. దేవుని దివ్య వస్త్రము వెలుగే. ఆయన వస్త్రము హిమము వలె ధవలముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రెబొచ్చు వలె తెల్లనివిగా ఉంటున్నాయి. వెలుగైనటువంటి దేవుడు, వెలుగైనటువంటి దేవుడు ఆయన అందరినీ వెలిగించాడు. ఆయన ప్రభావమును బట్టి, ఆయన పరాక్రమమును బట్టి, ఆయన బలమును బట్టి, ఆయన ఐశ్వర్యమును బట్టి, ప్రకటన గ్రంథంలో చూస్తాము కదా, ఆయన జ్ఞానమును బట్టి, ఆయన శక్తిని బట్టి, ఆయన ఐశ్వర్యమును బట్టి, ఆయన మహిమను బట్టి, ఆయన తేజస్సును బట్టి మనం మనం స్తుతించాలి. ఆయన ఎవరు అంటే అమరుడు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు అమరత్వము కలిగినటువంటి ఆయన, అమరత్వము కలిగిన అమరుడైనటువంటి ఆయనను ఆ నిత్యత్వములో దూత గణములతో దేవదూతలతో ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనం ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యోహాను సువార్త యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఐదవ వచనం చదువుకుందాం. నలభై ఐదవ వచనం అక్కడ గమనించినట్లయితే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు, నాలుగు ఐదు వచనాలు, నలభై ఐదు కాదు, నాలుగు ఐదు వచనాలు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. జీవాధిపతి అయినటువంటి ఆయన, జీవము కలిగినటువంటి ఆయన మనుషులకు వెలుగై ఉన్నాడు. వెలుగు అయినటువంటి ఆయన వెలుగు ఇవ్వటానికి ఆయన వచ్చాడు. అయితే ఆ చీకటి దాన్ని గ్రహింపకుండా, చీకటిలో ఉన్న మానవుణ్ణి రక్షించుట కొరకై, చీకటిలో ఉన్నటువంటి మానవుణ్ణి వెలిగించుట కొరకై, చీకటిలో ఉన్న మానవునికి జీవమునిచ్చుట కొరకై జీవాధిపతి అయినటువంటి ఆయన ఆయన వచ్చినట్లుగా మనం చూస్తుంటాం. ఐదవ అధ్యాయము యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. తండ్రి ఎలాగో తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను అని చెప్పి చూస్తుంటాడు. ఇక్కడ గమనించినట్లయితే ఆయన జీవము కలిగిన దేవుడు. తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవా జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతటా తానే జీవము గలవాడై ఉన్నాడు అని. అటువంటి జీవాధిపతి అయినటువంటి జీవము కలిగినటువంటి దేవుణ్ణి, అంటే అధికారం అనుగ్రహించినటువంటి దేవాతి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటుంది. ఇది దేవుని సార్వభౌమత్వాన్ని మరి మొదలగు వాటిని చూపిస్తుంది. ఎందుకంటే ఆయన అమరుడు, అమరత్వము కలిగినటువంటి వాడు. అమరుడు అమరుడు మరణించటానికి వీలు లేనివాడు.
అమరుడు అంటే అమరత్వములో ఉన్నటువంటి ఆయన, అమరత్వము కలిగినటువంటి ఆయన. అమరుడు అంటే మరణించటానికి వీలు లేనివాడు. కీర్తన తొంభైవ కీర్తన రెండు మూడు వచనాలు మనం చూస్తాం. యుగ యుగములు నీవే దేవుడవు అని చెప్పేసి చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనములో సమాధానము కలిగి ఉన్నాడు. గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనము, ఐదవ అధ్యాయం రెండవ వచనము. మరియు ఆయన ద్వారా మనము దేవుని వలన ఈ కృపయందు ప్రవేశము ఆ ప్రవేశము గల వారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చి నిరీక్షణ బట్టి అతిశయించుచున్నాం. గమనించినట్లయితే ఆయన ద్వారా మొదటి వచనంలో చూస్తే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి, విశ్వాస ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మన ప్రభువైన Jesus Christ ద్వారా దేవునితో సమాధానము కలిగిన వారు. అక్కడ గమనిస్తే ఫుట్నోట్లో అక్కడ గమనిస్తే కలిగి ఉన్నాము, సమాధానము కలిగి ఉన్నాము. ఒకప్పుడు సమాధానము లేని వారము సమాధానము పొందుకున్నాము. ఆయన రక్తము ద్వారా, ఆయన రక్తము ద్వారా, ఆయన క్రీ ఆయన కార్చినటువంటి రక్తములో మనకు ఆయన విశ్వాసముంచుట ద్వారా సమాధానము కలిగిన వారముగా ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము కలిగిన వారం. ఈ ప్రవేశము మనకు అనుగ్రహించింది కుమారుడు, తండ్రైన కుమారుడు ఆయన రక్తము చిందించుట ద్వారా, ఆ పరిశుద్ధ రక్తములో మన ప్రతి పాపమును కడుగుట ద్వారా సమాధానము కలిగి ఉంటాం. ఆయన రక్తము ద్వారా ఆయన రక్తము ద్వారా మనం విమోచించబడ్డాం. ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనకు కృప ఆ కృప అనుగ్రహించాడు. కృపలో ప్రవేశము అంటే ఆయన యందు ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన బల్ల చుట్టూ ఒలే మొక్కల కూర్చో కూర్చొని ఆత్మతో సత్యముతో అను ఆయన ఆరాధించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. ఆయన ఎవరు? అమరుడు, అమరత్వము కలిగినటువంటి వాడు, మరణించడానికి వీలు లేనటువంటి వాడు. ఆయన మరణించాడు, లేఖనముల ప్రకారం కూడా మృత్యుంజయుడై లేచాడు, తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. అటువంటి అమరుడిని ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్నాం. యోబు గ్రంథంలో కూడా మనం చూస్తాము కదా, పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం గమనిస్తే, నా విమోచకుడు సజీవుడు. అవును, ఉదయకాల వేళలో నీ నా విమోచకుడు సజీవుడు.
సజీవుడైనటువంటి ఆయనను, అమరుడైనటువంటి ఆయనను, అమరత్వము కలిగినటువంటి ఆయనను, సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగినటువంటి ఆయనను, ఆ తేజస్సు కలిగినటువంటి ఆయనను, ఆ అమరుడైనటువంటి ఆయనను మనము నోరారా స్తుతించవలసిన వారు. జీవము సజీవుడు, నా విమోచకుడు సజీవుడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, నేను మొదటి వాడను, నేను కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నా. మొదటివాడు, కడపటివాడు, జీవించుచున్నవాడు, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. దేవుడు జీవుడు, అమరుడు, శరీరధారిగా వచ్చాడు, మనుషులకు బదులుగా వచ్చాడు, మనుషులను మరణము నుండి తప్పించడానికి వచ్చాడు. అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి మానవుణ్ణి రక్షించుట కొరకై, మానవుణ్ణి విమోచించుట కొరకై మానవుణ్ణి విమోచించాడు. ఎందుకు? ఆయన మహిమ కొరకై, ఆయన మహిమ కొరకై అమరత్వము కలిగినటువంటి వాడు నీ కొరకు నా కొరకు, ఆ ధనవంతుడైనటువంటి ఆయన, ఆ అమరత్వం కలిగినటువంటి ఆయన నీ కొరకు నా కొరకు భూమికి దిగి వచ్చాడు. మనుషులకు బదులుగా వచ్చాడు. మనుషులను మరణమును తప్పించడానికి వచ్చాడు. శరీరము శరీరములో దైవత్వము కలిగినటువంటి ఆయన, ఆయన ఎటువంటి కపటము లేదు, ఎటువంటి దోషము లేదు. మానవుడు నిలువెల్లా బలహీనుడిగా ఉండగా, నిలువెల్లా గాయాలు పొందిన వాడుగా ఉండగా, మానవుడు ఎందుకు నోర్చుకొని వాడుగా ఉంటుండగా, పాతాళానికి అగ్నిగుండానికి ఆహుతి కావలసినటువంటి మానవుణ్ణి, అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి మానవుణ్ణి అదిగో ఆయన అమరుడుగా, అమరత్వము కలిగినటువంటి ఆయన, పదివేల మందిలో గుర్తింపదగినటువంటి ఆయన, సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి ఆయన నిన్ను నన్ను చూసి ప్రేమించి భూలోకానికి వచ్చి మానవుడిగా మధ్యవర్తిగా వచ్చి ఆయన శరీరాన్ని శిలువకు అప్పగించాడు. ఆయన కార్చిన రక్తము పరిశుద్ధమైన రక్తము, అమూల్యమైన రక్తము. ఆ రక్తధారలో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశాడు. ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు, అనగా తగినవాడు. అందుని బట్టి మనము ఉదయకాల వేళలో ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటుంది. అమరుడు అంటే మరణించి మరలా మూడవ దినమున లేచినవాడు. అట్టి అమరుణ్ణి ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము యాభై ఐదవ వచనం చదువుకుందాం. యాభై ఐదవ వచనం. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అని మనం చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపము పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. అయితే ప్రభువైన Jesus Christ ప్రభు ఆ ముళ్ళును విరిచేసాడు. మరణపు ముళ్ళును విరిచిన దేవుడు ఆయన అమరుడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళును విరిచినటువంటి దేవుడు, అమరత్వము కలిగినటువంటి దేవుడు, ఆ అమరుడైనటువంటి దేవుడు మరణించి ఆ మరణించడానికి వీలు లేనటువంటి దేవుడు, అదృశ్యుడైనటువంటి దేవుడు, సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగినటువంటి ఆయన నీ కొరకు నా కొరకు అమరుడుగా ఆయన తిరిగి లేచాడు. సిలువలో ప్రాణము కోల్పోయాడు. కాళ్ళు చేతులలో చీళ్ళ కొట్టబడ్డాయి. శిరస్సుపై ముళ్ళ కిరీటం కొట్టబడింది. ముఖంపై ఉమివేతలు వేశారు. వీపంతా నాగడి చాలా వల్లే దున్నబడినట్లుగా కొట్టబడింది. నిలువెల్లా గాయాలు పొందాడు. ప్రక్కన గా బల్లెంతో పొడిచారు. నీ కొరకు నా కొరకు అమరుడైనటువంటి ఆయన ఆ నిత్యత్వములో శరాబులతో కెరాబులతో ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడై కొనియాడబడుతున్నటువంటి ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆ అమూల్యమైన రక్తంలో మన మన ప్రతి పాపమును కడిగాడు. లేఖనముల ప్రకారమైన మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మరలా మూడవ దినమున మృత్యుంజయుడేసి తన కుడి పార్శ్వంలో కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్య ఉన్నాడు. అందుకే అంటాడు కదా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయుడి. ఆయన శరీరానికి సాదృశ్యమైన రొట్టెలో, ఆయన రక్తంలో సాదృశ్యమైన పాత్రలో మనం చేయి వేస్తుండగా మనల్ని మనం పరీక్షించుకొని ప్రభు బలిలో మనము పాలుపంపులు పొందవలసిన వారం కావటం, ఆత్మతో సత్యముతో ఆరాధించి పూజించి నమస్కరించి ఘనపరచవలసిన వారం కావటం.